పొద్దున్నే హడావిడి లేకుండా సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీ చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇందులోకి బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 4 టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. వీటిపై సాల్ట్ను స్ప్రెడ్ చేసుకుని 7-8 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని మగ్గించుకోండి. 8 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు ఇలా సాఫ్ట్గా అవుతాయండి. అప్పుడు ఒక రెమ్మ కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న రైస్ని యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా రైస్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. అలాగే మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.